ఎవరెవరు చేశారు మరి చెయ్యి ఎత్తండి ఒక్కసారి. రోజు ఉండాలి. సరే మరి.
Thank you so much. మనకి సమయంలో కాబట్టి వెళ్తానని. So I thank you, sir. మరి I request Manjula madam to felicitate the So we heartfully thank you, sir, for coming all the way. So thank you. మరి ఇప్పుడు శకుంతల ఒక పాట.
సో మన డాక్టర్ అవినాష్ గారు చెప్తున్నారు కదా ఈ డౌన్ సిండ్రోమ్ గురించి కొన్ని విషయాలు. అది మన మీడియా మిత్రుల ద్వారా మిగతా వాళ్ళు వింటున్న వాళ్ళకి కూడా కొన్ని అపోహలు ఏవైతే ఉన్నాయో అవి సెల్స్ కింద డివైడ్ అవుతూ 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 మన బేబీని తయారు చేస్తుంది కదా. ఆ డివిజన్లో ఒక చిన్న తప్పు జరిగి 23 క్రోమోజోమ్స్ ఉంటాయి అన్నమాట మనకి. ఆ 21st chromosome extra ఎప్పుడైతే అవుతుందో అది మనకి ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతుంది. సో డౌన్స్ పిల్లల్లో ప్రతి ఒక్క కణం, ప్రతి ఒక్క సెల్లో కూడా ఒక 21 ఎక్స్ట్రా క్రోమోజోమ్ ఉంటుంది అనమాట. అది యాక్చువల్గా మూల కారణం. ఇది వచ్చినప్పుడు మనకి చాలాసార్లు ఆ ఫ్యామిలీ మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది. ఎస్పెషల్లీ ఫస్ట్ అపోహ ఏంటంటే ఆడవాళ్ళు లేటుగా పెళ్లి చేసుకొని లేటుగా పిల్లలు కంటే డౌన్స్ పిల్లలు పుడతారు అని ఫస్ట్ అపోహ. అది నిజం కాదు. అఫ్ కోర్స్ 35 ఇయర్స్ క్రాస్ అయిందనుకోండి లేడీస్కి జనరల్గా కూడా ప్రాబ్లమ్స్ పెరుగుతాయి. కానీ అది ఒక్కటే కారణం కాదు. ఇన్ఫ్యాక్ట్ 80% డౌన్స్ పిల్లలు ఈ ప్రపంచంలో చూస్తే 35 ఇయర్స్ ముందర కన్న వాళ్ళ. సో 80% డౌన్స్ పిల్లలు ఆడవాళ్ళు అంత ఏజ్లో కన్న వాళ్ళు కూడా కాదు, తొందరగా పెళ్లి చేసుకుని కన్న వాళ్ళు కూడా డౌన్ సిండ్రోమ్ వస్తుంది. డౌన్స్ పిల్లలు పుట్టంగానే ఫస్ట్ మనకి అసలు ఎందుకు, నాకెందుకు దేవుడు ఈ శిక్ష వేశాడు, నేనేం చెయ్యాలి, ఒకరు భార్య ఏమో భర్త పైన నింద వేయడం, భర్త భార్య పైన నింద వేయడం, లేకపోతే ఇన్లాస్ వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ పైన ఒకరొకరు ఇలాగా నింద వేసుకొని నువ్వు ఈ టైంలో ఇలా చూసుకోలేదు, ఆ జ్వరం వచ్చినప్పుడు ఇలా చూసుకోలేదు, ఇది తాగిపిచ్చావు, అది తినిపియలేదు, ఆ దేవుడి దగ్గరికి తీసుకెళ్ళలేదు, ఆ మొక్కు చేయలేదు అని ఒకరొకరు గొడవ పడడం స్టార్ట్ చేస్తారు. కానీ ఎప్పుడైతే ఒక గర్భంలో ఒక స్పెషల్ చైల్డ్ ఉన్నప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి చేతులు చేతులు కట్టుకొని మనం కలిసి దీన్ని ఎదుర్కొందాము అనే సమయం వస్తుందో చాలా వరకు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ డిస్టర్బ్ అయిపోయి బ్రేక్ అయిపోయేది అదే టైం అన్నమాట. అండ్ అదే టైంలో చాలా వరకు కూడా మనకి పేషెంట్స్గా కూడా వస్తూ ఉంటారన్నమాట. నేను సిఎంసి వెల్లూరులో 7 ఇయర్స్ సర్వీస్ చేసినప్పుడు మా ఓటీ ఆక్యుపేషనల్ థెరపీ హెడ్ అంటే ఎవరైతే డౌన్స్ పిల్లలకి స్పెషల్ కేర్ ఇస్తారో ఆ హెడ్ మేడంకి సెకండ్ ప్రెగ్నెన్సీ అప్పుడు స్కానింగ్ కోసం వెళ్ళిందనమాట. ఆ రోజు స్కాన్ చేస్తూనే డాక్టర్ అమ్మ మీ బాబు డౌన్స్ బాబు అని చెప్పిందనమాట. తను వెంటనే ఏమందో తెలుసా, ఆ స్కానింగ్ డాక్టర్ మాకు తర్వాత ఫోన్ చేసి చెప్పింది, దేవుడు ఎవరికి ఏమి ఇవ్వాలో తెలుసు, అందుకే ఆ బాబు నాకు ఇచ్చాడు అని నవ్వుకుంటూ హ్యాపీగా వచ్చిందంట బయటికి. అంటే ఎంతమంది వందల వేల మందికి సర్వీస్ చేసుకున్న ఆమె ఇంకా పుణ్యాత్మురాలు, ఆమెకి డౌన్స్ బేబీ. ఎంత బాధపడాలి నిజం చెప్పాలంటే. మనం అదే పొజిషన్లో ఉంటే మనం బాధపడతాం కదా, ఇంత సేవ చేశాను నేను పబ్లిక్, ఇంతమంది పిల్లల్ని నేను సర్వీస్ చేస్తున్నాను, కానీ నాకే మళ్ళీ నువ్వు అదే పనిష్మెంట్ ఇచ్చావా అని అనుకోలేదు ఆవిడ. నీకు ఎవరికి ఇవ్వాలో తెలుసు, అందుకే నాకు ఇచ్చావు, నేను అంత బాగా చూసుకుంటానో చూడు అని అందనమాట. మన యాటిట్యూడ్ అలా ఉంది కాబట్టి న్యాచురల్గా ఆవిడ పేరు రీమా, ఈ చప్పట్లన్నీ ఆమెకే మనము డెడికేట్ చేయాలి. అందుకే అసలు ఆ పిల్లలు ఎంత అద్భుతంగా పెరిగారు. ఆ పిల్లాడి ప్రాబ్లమ్స్ ఆమె ముందరే స్టడీ చేసి బాధల్లో వేస్ట్ చేయకుండా వాడికి ఏ ఏజ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయో తెలుసుకొని దానికి తగ్గట్టు కేర్ ఇవ్వడం వల్ల అసలు వాడు నార్మల్ స్కూల్కే వెళ్తాడు. వాళ్ళ అన్నయ్యకి వీడికి ఎక్కువ డిఫరెన్స్ కూడా కనిపించదు. చూడ్డానికి కొంచెం ముద్దుగా కొంచెం డిఫరెంట్గా ఉంటాడనే కానీ వాడికి అసలు ఎప్పుడు కూడా వాడు ఫంక్షన్స్కి వస్తాడు, ఎక్కడ మాకు ఆశ్చర్యం అనమాట. అప్పుడు మాకు అనిపించింది ఆ ఉట్టినే మాటల్లో నవ్వుకుంటూ రాలేదు, తన యాటిట్యూడ్, తను చూసే విధానంలోనే మనం ఎంతో నేర్చుకునేది ఉంది అని మనకి అర్థమవుతుంది అనమాట. సో ఫస్ట్ ఏంటంటే ఫ్యామిలీ డిస్టర్బ్ అవ్వకుండా చూసుకోవాలి. తర్వాత పేరెంట్స్కి అతిపెద్ద అపోహ ఏంటంటే వీడు ఉండడం వల్ల మిగతా పిల్లలు పాడైపోతారు అని ఇంకొక అపోహ అనమాట. నిజం చెప్పాలంటే స్టార్టింగ్లో కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది, ఎందుకంటే ఇద్దరు పిల్లలు ఒకేలాగా, ఒకరు కొంచెం స్పెషల్గా పుట్టినప్పుడు ఆ స్పెషల్ చైల్డ్కి ఆటోమేటిక్గా ఎక్కువ కేర్ ఇవ్వాల్సి వస్తుంది, ఎక్కువ టైం ఇవ్వాల్సి వస్తుంది కదా. ఆటోమేటిక్గా ఇంకో ఈ బాబు కానీ పాప కానీ కొంచెం పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో కొంచెం డిస్టర్బ్ అవ్వచ్చు, చిన్నవాళ్ళు ఉంటే ఇంకా డిస్టర్బ్ అవ్వచ్చు. కానీ మనకి రీసెర్చ్ ఏం చెప్తుందంటే ఇదంతా తాత్కాలికంగానే ఆ ఫ్యామిలీలో డిస్టర్బ్ అవుతుంది. ఒకవేళ మీరు మీ పెద్ద బాబుకి మీరు చెప్పారు, అరే చిన్నోడికి నీకు అవసరం ఉంది, నువ్వు పెద్దన్నవి అని వాడికి బాధ్యత అప్పచెప్పగలిగితే వాళ్ళ మధ్యలో అనుబంధం ఇంకా బాగా ఉంటుంది, మిగతా పిల్లలు ఇంకా కష్టపడతారు, మిగతా పిల్లలు సమాజాన్ని ఇంకా ప్రేమగా ఇంకా బాధ్యతగా చూసుకుంటారని మనకి రీసెర్చ్ 1.25 లక్ష సార్లు చెప్పినా ఇంట్లో మాత్రం ప్రాబ్లమ్స్ అనేవి ఈ వీళ్ళకి ఈ పిల్లలకి ఇంకా ప్రాబ్లమ్స్ ఎక్కువ అవ్వడం చూస్తాం. ఎందుకంటే మన యాటిట్యూడ్ మార్పు అవసరం కాబట్టి.
తర్వాత ఈ పిల్లలకి చదువు ఎలాగా? నిజం చెప్పాలంటే డౌన్స్ పిల్లలకి ఇంటెలెక్చువల్ డిసబిలిటీ అంటే కొంచెం మానసిక వైకల్యం సాధారణమే, కానీ అందరికీ వస్తుంది అని కాదు. ఈ మానసిక వైకల్యం అంటే అదొక పెద్ద రేంజ్. మనం అందరూ ఐక్యూ లెవెల్స్ ఒకటేనా? పక్క పక్కనే కూర్చుంటాం.
హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాల్సిన రోజు. మీకు అందరికీ నా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నాను. ఒక విధంగా చెప్తే ఇప్పుడు దాకా మనకి డాక్టర్ గారు తెలియజేశారు, ఉన్న దాంట్లో కూడా హ్యాపీని మనము ఎంచుకోవాలి, so that we can proceed, మనం సక్సెస్ అవుతాం. కాబట్టి దీన్ని కూడా భగవంతుడు మనకి పరీక్ష. ఇందాక ఒక తల్లి అడుగుతున్నారు, మేము మేనరికం కాదు అయినప్పటికీ కూడా మాకు బాబు ఇట్లా అయ్యింది అని అడుగుతున్నారు. దైవాధీనాన్ని మనం ఎవరు ప్రశ్నించలేము. కాకపోతే ఇచ్చినందుకు ఇది దేవుడు నిజంగా మనల్ని మన సేవను యూటిలైజ్ చేయడానికి కోసం ఇచ్చారని నేను అనుకుంటే మనం సక్సెస్ఫుల్గా సంతోషంగా మన జీవితాన్ని లీడ్ చేయగలుగుతాము. అది నిజంగా ఒక చెప్పడం చాలా సులభం, దాన్ని ఆచరణలో తేవడం అనేది చాలా కష్టం. అయినప్పటికీ కూడా ఇటువంటి సొసైటీస్ ఉన్నాయి, ఇటువంటి డాక్టర్స్ ఉన్నారు. నవడేస్ టెక్నాలజీ ఎంత ఇంప్రూవ్ అయిందంటే ఒకప్పుడు ఇంత లేదు, కానీ ఇప్పుడు ఇంతకుముందు స్కానింగ్ అంటే డెలివరీ అయ్యే ముందు ఏదో ఒక్కసారి లాస్ట్ బిఫోర్ 9th month అట్లా చేసేవారు. ఇప్పుడు now Inception 4th month నుంచే ఫస్ట్ ట్రైమిస్టర్కే స్కానింగ్ చేస్తున్నారు. ఈ విధమైన టెక్నాలజీ ఇంప్రూవ్ అయింది కాబట్టి కొంతవరకు ఈ యొక్క సిండ్రోమ్ అనేది మనము డౌన్ సిండ్రోమ్ అనేది మొదటిలోనే గమనించుకొని కొన్ని చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి ఇచ్చిన వాళ్ళలో వీళ్ళలో కూడా కొన్ని హైయెస్ట్ పీక్కి వెళ్ళిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. లైక్ డ్రాయింగ్ ఆర్ట్ అండ్ కల్చర్లో చాలా హై పీక్స్కి వెళ్ళిన వాళ్ళు మనకి సిండ్రోమ్తో బాధపడుతున్నా కానీ వెళ్ళినటువంటి పిల్లలు ఉన్నారు. ఆర్ట్ అండ్ కల్చర్లో ఎక్కువగా ముందుకు వచ్చిన వాళ్ళు ఉన్నారు వీళ్ళలో. సో మనం ఏ టైప్ ఆఫ్ వీరికి నచ్చుతుందో ఆ టైప్లో మనం కనుక ఆ తల్లిదండ్రులు, ఇక్కడ తల్లిదండ్రులు కూడా ఉన్నట్టున్నారు, ఎంతమంది ఉన్నారు చేతులు ఎత్తగలరా? పిల్లల తండ్రులు, తల్లి ఎక్కువగా తల్లులే ఉన్నారు, తండ్రులు ఉన్నారా? Yes, yes, only one. ఆ ఫాదర్కి క్లాప్ కొట్టండి ఒక్కసారి. తల్లులకందరికీ కూడా చాలా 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 సంతోషం, మీ బిడ్డ గురించి తెలుసుకోవాలని ముందుకు వచ్చారు. తెలుసుకొని మీరు ఎంత ఎక్కువ అటాచింగ్ ఉంటే వారు అంత ఎక్కువగా మీకు ఇంప్రూవ్మెంట్ చూపిస్తారు. జనరల్గా ఉన్న పిల్లల కంటే కూడా వీళ్ళలో ఒక టెక్నికల్ ఆ స్పార్క్ ఏదో మీరు కనుక్కోవాలి. ఆ పిల్లవాడికి ఏ యొక్క నైపుణ్యంలో వాడికి ఇంట్రెస్ట్ ఉన్నదని చెప్పి ఆ స్పార్క్ కనుక మీరు తెలుసుకోగలిగితే తప్పకుండా ఇంకాస్త మీకు సులభం అవుతుంది. ఈనాడు ఈ కార్యక్రమానికి నాకు టెక్నికల్గా అంత విషయాలు తెలియకపోయినా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్పంచుకోవడానికి వచ్చాను మీ అందరి ముందు. ఇక్కడ కొందరు పిల్లలు నన్ను రెగ్యులర్గా గుర్తుపడతారు. తను ప్రత్యేకించి నన్ను ఐడెంటిఫై చేసి తన వివరాలన్నీ కూడా చెప్పడానికి ట్రై చేస్తూ ఉన్నారు. జనరల్ పిల్లలైతే అంత ధైర్యం చేయరు. వీళ్ళలో ఉండేది ఆ ధైర్యం, బ్రేవ్నెస్. ఎంతమందిలో ఉన్నా వాళ్ళ మనసులో మాట చెప్పడానికి వాళ్ళు ఖచ్చితంగా తొణకరు. అది ఒక గ్రేట్నెస్. ఈ సిండ్రోమ్తో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఫ్రీ ఆఫ్ that, వాళ్ళకి తెలియదు we are మాకు ఇది ఉన్నది అని ఆ ఫీల్లో ఉండరు. మహారాజులాగా వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు. Thank you, very good. అది కూడా ఒక అదృష్టమే ఇవాళ రేపు రోజుల్లో.
వాళ్ళని ఏదో ఒక మెడిసిన్ ఇచ్చేసో అంత ఇమీడియట్గా క్యూర్ చేయలేం వాళ్ళని. కాకపోతే ఈ పీరియడ్లో ప్రివెన్షన్ లేదు, క్యూర్ లేదు. మరి వీళ్ళందరూ ఎట్లా బతకాలి, వీళ్ళందరికీ ఏమిటి, ఏం చేస్తే వీళ్ళకి సహాయం చేసినట్టు మనం అనే దాని మీద ఆలోచించినప్పుడు వీళ్ళకి సార్ చెప్పారు కదా, లవ్ అండ్ ఎఫెక్షన్ అనేది చాలా పెద్ద సపోర్ట్ సిస్టమ్ అన్నమాట. ఇంట్లో కూడా పేరెంట్స్ కూడా ఒక అబ్బాయి అలాగా ఒక అబ్బాయి మంచిగా పుడితే కూడా వీళ్ళకి లవ్ అండ్ ఎఫెక్షన్ ఎక్కువ కేర్ తీసుకోవాలి, లవ్ అండ్ ఎఫెక్షన్ కూడా ఎక్కువ అందించాల్సి ఉంటుంది. దీనిలో ఫస్ట్ పాత్ర మదరు, తర్వాత తండ్రి, తర్వాత కుటుంబంలో ఉన్నటువంటి అక్క చెల్లెళ్ళు కానీ అన్నదమ్ములు కానీ వీళ్ళు, తర్వాత రిలేటివ్స్. అంటే వీళ్ళని గుర్తించాలి ముందు, ఫస్ట్ ఐడెంటిఫై చేయాలి. తర్వాత వాళ్ళని ఇల్ట్రీట్ చేయకుండా వాళ్ళని ప్రేమతో దగ్గర తీసుకొని మాట్లాడుతుంటే కొంతవరకు వాళ్ళకి అది కొంచెం తక్కువ అయ్యే అవకాశం ఉంటుంది, మామూలు ప్రజల్లో కలిసే అవకాశం ఉంటుంది, అంటే అందరితో పాటుగా కలిసిమెలిసి ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మనమంతా కూడా ఈ విషయాన్ని గుర్తించాలి. సాధారణంగా ఈ డేస్ చేసుకోవడంలో ఉద్దేశం ఏంటి, ప్రతిదానికి వస్తున్నాం, ప్రతిదీ ఒక day, women's day, child day, girl child day అంటాము, తర్వాత వికలాంగుల దినోత్సవం అంటాము. ఇట్లా రకరకాల డేస్ మనం చేసుకోవడంలో అర్థం ఏంటి అంటే ఆ డే నాడు పర్టికులర్గా వాళ్ళ గురించి ఆలోచిస్తాం. అంటే వాళ్ళ బాధలు కానీ వాళ్ళు ఎట్లా ఉంటారు ఏంటి అనే దాని గురించి ఆ ఒక్క రోజన్నా మనం ఆలోచించి అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాం. అటువంటిప్పుడు సొసైటీలో తెలిసేది ఏంటి అంటే ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము, ఈ ప్రోగ్రామ్ని వీక్షించే వాళ్ళందరికీ కూడా ఇటువంటి సిండ్రోమ్ ఉంది. సార్ చెప్పారు కదా లక్షణాలు, డాక్టర్స్ ఇద్దరు కూడా చెప్పారు వాళ్ళ యొక్క లక్షణాలు ఎట్లా ఉంటాయి, కొంచెము అంటే స్ట్రక్చర్ని బట్టి వాళ్ళ ముఖ కవళికల్ని బట్టి కూడా వాళ్ళ కళ్ళు కొంచెము ఈ బాదాం షేప్లో ఉంటాయి. అలాగే అతిగా లావుగా ఉండడం కానీ అతిగా సన్నగా థైరాయిడ్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా వాళ్ళు అంటే మామూలు చిల్డ్రన్ కంటే కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటారు. చూడంగానే కూడా వీళ్ళు కొంచెం అబ్నార్మల్గా ఉన్నారు అనే విషయము తెలుస్తుంది. అటువంటి వాళ్ళని ఎంతో లవ్ అండ్ ఎఫెక్షన్తో చూడాలి తప్ప వాళ్ళని మనం తీసి పారేసినట్టుగా ఎవరు కూడా సమాజంలో ట్రీట్ చేయకూడదు. ఇవన్నీ తెలుసుకోవడానికే ఈ డేస్ అనేవి, అంటే అవగాహన ప్రజల్లో కల్పించడానికే ఈ డేస్ అనేవి చేసుకుంటున్నాం మనం అందరం కూడాను. అయితే నిజామాబాద్ ఇప్పుడు దేవుడు ఎంతో మందిని సృష్టించాడు, వీళ్ళనే కాదు మామూలు ప్రజల్లో కూడా. కానీ ఏ ఇద్దరు కూడా ఒకే కెపాసిటీతో ఉండరు, ఎవరి మెంటల్ కెపాసిటీ వాళ్ళకు ఉంటుంది.
ఏ ఇద్దరు కూడా సమానంగా దేవుడు మిగిలిన అందరినీ సమానంగా పుట్టించి వీళ్ళని ఒక్కళ్ళనే తక్కువగా ఏం చూడలేదు. ఎవరికి ఇవ్వాల్సిన ప్రిఫరెన్సెస్ వాళ్ళకి ఇస్తారు. అయితే వీళ్ళకి ఇచ్చిన అదృష్టం ఏంటి అంటే దేవుడు ఇట్లా పుట్టించినందుకే ఇక్కడ మన నిజామాబాద్కి సిద్ధయ్య గారిని, జ్యోతి గారిని కూడా పుట్టించారు. వీళ్ళ సంరక్షణ బాధ్యత అంతా వీళ్ళకి అప్పచెప్పారు. దేవుడు అలా మిమ్మల్ని కాంపెన్సేట్ చేసేసాడు. ఎందుకంటే ఒక మైనస్ ఇచ్చినప్పుడు ఒక ప్లస్ కూడా భగవంతుడే ఇస్తాడు. అది నిజామాబాద్లో మీ అందరికీ కలిసి వచ్చిన అదృష్టము. వేరే ప్లేసెస్లో ఎక్కడ ఏమున్నాయో మాకు ఇంకా తెలియదు, కానీ ఇక్కడైతే నిజామాబాద్ దగ్గర ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ యొక్క స్కూల్ అనేది చాలా ఉపయోగకరంగా ఉంది. అటువంటి ఆలోచన రావడం అనేది చాలా గ్రేట్. ఎందుకంటే మామూలు స్కూల్స్ పెట్టుకుంటారు, ఎకనామిక్గా డెవలప్ కావడానికి ఫైనాన్షియల్గా ప్రయత్నం చేస్తారు. కానీ వీరిద్దరూ కూడా ఇక్కడ ఇటువంటి, ఎందుకంటే తల్లిదండ్రులే ఒక పిల్లోని మనం ఎంతో బర్డెన్గా ఫీల్ అవుతారు. ఇటువంటి పరిస్థితుల్లో ఇంతమందిని ఒక చోట గ్యాదర్ చేయడమే కాకుండా వాళ్ళకి విద్యాబుద్ధులు నేర్పించడం అన్నది ఇంకొక పెద్ద టాస్క్. ఎందుకంటే వాళ్ళకి ఒక్కసారి చెప్పగానే అర్థం చేసుకునే కెపాసిటీలో ఉండరు వాళ్ళు, పదే పదే చెప్పాల్సి వస్తుంది. అట్ the same time నమ్మకం అనేది చాలా ముఖ్యం వాళ్ళకి. వాళ్ళు ఎవరినైనా ఇంట్లో అయినా బయటైనా ఒకళ్ళు నమ్మారంటే వాళ్ళనే పట్టుకుంటారు. వేరే వాళ్ళు అదే విషయం చెప్పినా కూడా వాళ్ళు ముందుకు రాలేరు. మేడం చెప్పారు కదా ఇందాక, ఎవరైతే టీచర్ అలా అలవాటు అవుతారో వాళ్ళకే అలవాటు అవుతారు, వాళ్ళ డైరెక్షన్సే వినగలుగుతారు. వేరే వాళ్ళు చెప్తే అర్థం కాదు, ఇంక వాళ్ళకి కన్ఫ్యూజ్ అవుతారు. వాళ్ళే చెప్పాలి అంటే నమ్మకం అనేది చాలా, ట్రస్ట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది వాళ్ళకి, ఒకళ్ళ మీద డిపెండ్ అవుతారు అంతే. కాబట్టి మనమంతా కూడా ఇక్కడ మేడం గారు, ఇక్కడ టీచర్స్ కానీ అందరూ కూడా ఇటువంటి వాళ్ళకి సహాయం చేయడం అనేది చాలా దేవుడు హర్షిస్తాడు మిమ్మల్ని అందరినీ కూడా. ఆ దేవుడి దీవెనలు కూడా మీ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను.
కూడా కొంతమంది తీసుకున్నారు. సీవియర్ కేటగిరీ 35 నుంచి 69 ఐక్యూ ఉన్న పిల్లల్ని స్కూల్లో చేసుకోవడానికి అవకాశం ఉందండి. మైల్డ్ అండ్ మోడరేట్ క్యారెక్టర్స్. ఎందుకంటే మైల్డ్ కేటగిరీ ఏమో educational group, moderate group trainable. So సివియర్ని ప్రొఫౌండ్ని మనం స్కూల్లో తీసుకోవడానికి లేదు. కానీ వీళ్ళ సదరంలో అన్నింటిలో కూడా అంటే ఎవరు చేసింది కాదు అది, ఎందుకంటే అది ఆటోమేటిక్గా వాళ్ళ క్యారెక్టరిస్టిక్స్ అందులో ఎంట్రీ చేస్తే ఆటోమేటిక్గా ఐక్యూ అనేది జనరేట్ అవుతూ ఉంటుంది. కానీ వీళ్ళకున్న నాలెడ్జ్ని బట్టి మా దగ్గర ఒక చంద్రశేఖర్ రెడ్డి అనే ఒక పిల్లవాడు ఉండేటోడు. So is a dwarf. Parents ఉన్నారు రండి, ఇందులో పేరెంట్స్ ఉన్నారంటే రండి, పేరు పిలవకపోయినా
సార్ ఇటు చూడండి సార్.
ఒకసారి.
Doctor
Day celebrate చేసుకోవాలి అని చెప్తున్నారు అంటే the main meaning is to create awareness. అందరికీ అవగాహన కల్పించడం అండ్ ఉత్సాహపరచడం అనేదే ముఖ్య ఉద్దేశంగా ఉంటుంది. So down syndrome March 21 ఎందుకు పెట్టారంటే ఈ పిల్లలందరికీ డౌన్ సిండ్రోమ్ ఉన్న పిల్లలందరికీ ట్రైజోమీ 21 ఉంటుంది. సో ట్రైజోమీ 21 అంటే ప్రతి క్రోమోజోమ్ కూడా ఒక జంటగా ఉంటాయి, అలా పెయిర్స్ ఉంటాయి. కానీ 21st పెయిర్లో మటుకు రెండు రెండు బదులు 3 క్రోమోజోమ్స్ ఉంటాయి. So that is called trisomy 21. దాన్ని ఆ 21ని సూచకంగా మార్చి 21 రోజు పెట్టడం జరిగింది Down syndrome awareness day. And ఈ పిల్లలందరూ ఇంతకు ముందు అయితే తల్లిదండ్రులు డౌన్ సిండ్రోమ్ ఉన్న పిల్లలు పుట్టితే చాలామంది వాళ్ళని పెంచడానికి ఇష్టపడే వాళ్ళు కాదు అండ్ సరిగ్గా చూడకుండా ఉండేవాళ్ళు అండ్ సొసైటీ కూడా వారిని చాలా దూరంగా పెట్టేది. కానీ ఇప్పుడు చూసుకున్నట్టయితే ఇటువంటి మంచి ఎన్జిఓస్ ఎన్నో వచ్చాయి. మన నిజామాబాద్లో స్నేహ సొసైటీ వాళ్ళు ఉన్నారు. సో ఈ పిల్లలకి ఏవైతే డిలేడ్ మైల్ స్టోన్స్ ఉంటాయో ప్రతి ఒక్క బేబీ కూడా ఒక టైంలో ఒక యాక్టివిటీ చేయాలి అంటే బోర్ల పడడం ఏ టైంలో చేయాలి, నడవడం ఏ టైంలో చేయాలి, మాట్లాడటం ఏ టైంలో చేయాలి, అట్లాగే యాక్టివిటీస్ చదువుకోవడం ప్రతిదీ ఒక డెవలప్మెంటల్ మైల్ స్టోన్ ఉంటుంది పిల్లలకి. కానీ డౌన్ సిండ్రోమ్ పిల్లలకి డిలేడ్ మైల్ ఈ మైల్ స్టోన్స్ అనేవి చాలా డిలేగా రావడం అండ్ వేరియస్ మెడికల్గా చాలా ఇతరత్ర సిమ్టమ్స్ కూడా లక్షణాలు చాలా ఉంటాయి. కానీ త్వరగా మనం రికగ్నైజ్ చేసి ఆ పిల్లలకి ఫిజికల్ అండ్ మెంటల్ సపోర్ట్, మానసికంగా మనం సపోర్ట్ ఇచ్చినట్టయితే వాళ్ళలో ఉన్న కళని బయటకి తీసుకొచ్చే అవకాశం ఎంతైనా ఉంటుంది. అండ్ మీరు ఇప్పుడు చూడొచ్చు, ఈ పక్కన చాలా పిక్చర్స్ పెట్టారు. అవి చూస్తే మనకి పెన్ను పెన్సిల్ ఇచ్చి కలర్ పెన్సిల్స్ ఇచ్చినా కానీ అంత అందంగా వేయలేమేమో, కానీ ఆ పిల్లలు అంత చక్కగా వేశారు అంటే వాళ్ళలో ఏ టాలెంట్ ఉంది అని గుర్తించి ఆ టాలెంట్ని ఎంకరేజ్ చేసి బయటకు తీసుకొస్తున్న ఆర్గనైజేషన్కి కంగ్రాచులేషన్స్. అండ్ అమ్మ డౌన్ సిండ్రోమ్ ఉన్న తల్లిదండ్రులు ఎవరు కూడా దిగులు చెందకండి, ఎందుకంటే వాళ్ళు దేవుడి బిడ్డలు, స్వచ్ఛమైన బిడ్డలు. మా ఇప్పుడున్న ప్రపంచంలో ఉన్న కుళ్ళు కుతంత్రాలు, జలసీలు అటువంటివి ఏవి లేని మల్లెపూలు లాంటి పిల్లలు. కానీ వారికి మీ సపోర్ట్ ఉన్నట్టయితే వారిలో ఉన్న టాలెంట్ కూడా బయటికి వస్తుంది. అండ్ ఆ టాలెంట్ బయటకు వచ్చినప్పుడు వారు కూడా ఎక్సెల్ అయ్యే అవకాశం ఉంది వారికి సంబంధించిన ఫీల్డ్లో. సో మీరు పిల్లల్ని మీరు తగిన సపోర్ట్ ఇస్తూ ఈ స్కూల్ వరకు తీసుకొచ్చారు అంటేనే అర్థం you are not leaving your kids. కిడ్స్కి కావాల్సిన సపోర్ట్ ఇచ్చే మీరు ఇక్కడ వరకు తీసుకొచ్చారు. అలాగే మీరు దీనికి సంబంధించి ఖచ్చితంగా మీరు వారు ఎదిగే వరకు, వారు ఏదో ఒక ఫీల్డ్లో షైన్ అయ్యే వరకు మీరు ఇంతే సపోర్టివ్గా ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ ప్రభుత్వం కూడా చాలా వెసులుబాట్లు మనకి కల్పిస్తుంది ఇటువంటి పిల్లల కొరకు. దాని గురించి కూడా అవగాహన నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అండ్ ఈ పిల్లలకి కూడా లీగల్ సర్వీసెస్ ప్రొవైడ్ చేయడము, లీగల్ గైడెన్స్ ఇవ్వడము, లీగల్ గార్డియన్ని పెట్టడము, ఇవన్నీ కూడా ప్రభుత్వం ఇస్తుంది. కానీ మనకి తెలియక మనం కొంచెం వెనకబడి ఉన్నాము. కానీ దీంట్లో కూడా మనం కొంచెం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. అండ్ ప్రతి సంవత్సరం కూడా ఒక థీమ్ ఇస్తుంది. డౌన్స్ సిండ్రోమ్ రోజున ప్రతి ఒక్క సంవత్సరం ఒక్కొక్క థీమ్ ఇస్తుంది. ఈ సంవత్సరం ఏంటిదంటే అందరినీ ఇంక్లూడ్ చేసుకోవాలా, ప్రతి ఒక్కరి సపోర్ట్ తీసుకోవాలా అనేదే టీమ్. ఈ టీం అంటే ప్రభుత్వం, NGOs, health sector, judiciary, police, ప్రతి ఒక్కరు. అండ్ టెక్నికల్లీ ఎవరైతే సౌండ్ ఉన్నారో వాళ్ళు కూడా ఇప్పుడు మనం ఇంజనీరింగ్ కాలేజ్ అయిపోయిన తర్వాత చాలా వరకు వచ్చి క్యాంపస్ సెలక్షన్స్ చేస్తూ ఉన్నాయి, చేసి వాళ్ళని తీసుకుంటున్నారు. అలా మనం కూడా ఈ పిల్లలకి సంబంధించిన ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ని డెవలప్ చేసి వాళ్ళు అట్లీస్ట్ కొంచెం పెద్దగైన తర్వాత కొన్ని ఉంటారు ఎన్జిఓస్ కానీ.